Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో ముందైతే అందరు ఆ నోరు తెరిచేయండి, నేను చేసిన రెసిపీ అయితే మీకు చూపిస్తా, తినేసేయండి. ముందైతే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఎవరికైనా నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది ఏంటంటే మీకు కనిపించేది ఆమ్లెట్ మ్యాగీ అనమాట. నేను ఒకసారి నా ఛానల్లోనే ఏం పెట్టినా అంటే ఎగ్ మ్యాగీ పెట్టినా, స్టార్టింగ్లో ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ముందు వెళ్ళి ఆ వీడియోని కూడా చూసేయండి. ఇదేంటంటే ఆమ్లెట్ మ్యాగీ, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఆమ్లెట్ మ్యాగీ. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. నేనైతే ఒక టూ మ్యాగీస్ అయితే తీసుకుంటున్నాను చూడండి. ఇవైతే కొంచెం ఇట్లా చిన్న చిన్న పీసెస్గా చేసి ఇంకా మనం సేమ్ రెగ్యులర్ మ్యాగీ ఎట్లా చేసామో అట్లా కొన్ని వాటర్ వేసి ముందు ఉడకబెట్టేయండి మ్యాగీని. దాంట్లోనే మ్యాగీ మసాలా వేసేసుకుంటున్నా. ఫస్ట్ మనం ఏంటంటే మ్యాగీని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. దానికోసం అయితే ముందు మ్యాగీ చేసుకుంటున్నా. టూ ప్యాకెట్ టూ మ్యాగీస్ కాబట్టి టూ మసాలా ప్యాకెట్స్ అయితే వేసేస్తున్నా. ఇది ఏంటంటే నూడిల్స్ మ్యాగీ మసాలా అని దొరుకుతుంది బయట. సో ఇది కూడా తీసుకొని ఇది కూడా వేసుకోండి. వేసి ఇంకా దాన్ని మంచిగా మిక్స్ చేయండి ఒకసారి, ఎందుకంటే మసాలా అక్కడక్కడ ఇట్లా గడ్డల్లా ఉంటుంది. సో అదంతా మంచిగా కరగాలన్నమాట. లాస్ట్లో అయితే కొంచెం ఆయిల్ వేసేస్తున్నా. వేసి ఇంకా మంచిగా మిక్స్ చేసేసుకోండి. కారం తినాలనుకుంటే, కారం ఎక్కువ స్పైసీ తినాలనుకుంటే వాళ్ళు కొంచెం లైట్గా కారం ఇంకా సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇది ఏంటంటే ఆమ్లెట్ ప్రిపేరింగ్ కోసం కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, ఇంకా కొన్ని లైట్గా వాటర్ పోసి ఇట్లా మిక్స్ చేయండి ఫస్ట్ కారంని. నెక్స్ట్ ఆమ్లెట్ అయితే వేసేస్తున్నా దాంట్లో ఎగ్ని. ఇంకా మంచిగా బీట్ చేయాలి. మేము టూ మ్యాగీస్ తీసుకున్నాం కదా, అట్లా ఫస్ట్ అయితే ఒక ఎగ్ అయితే ఇట్లా బీట్ చేసేసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం కొంచెం మ్యాగీ దాంట్లో వేసేసుకుందామని. చూడండి మీరే, ఫస్ట్ అయితే మ్యాగీ వేసేసుకుంటున్నా నేను పెనం పెట్టుకొని. ఆమ్లెట్ లాగా ఫస్ట్ ఆయిల్ మొత్తం దానికి మంచిగా రుద్దాలి మ్యాగీ I mean పెనంకి. దాంట్లో కొంచెం మ్యాగీ వేసుకోవాలన్నమాట. మేము చేసిన మిస్టేక్ ఏంటో మీకు అర్థమైపోతుంది వీడియోలో. ఫస్ట్ ఇట్లా మ్యాగీ వేసి కొంచెం దాన్ని ఇట్లా అక్కడక్కడ ఇట్లా లైట్గా హోల్స్ లాగా చేసినాం అనమాట. అక్కడక్కడ కొంచెం ఇట్లా జరిపిన మ్యాగీని దాంట్లో ఆమ్లెట్ వేసినాం అనమాట. మేము ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నామో ఆమ్లెట్ ఎగ్ది అదైతే వేసేసుకున్నాం. ఇక్కడ ఏమైందంటే మనం ఏదైతే ఆమ్లెట్ వేసినామో ఆ ఆమ్లెట్ అంతా బయటికి పోయిందనమాట. సో అట్లా ఆమ్లెట్ బయటికి వెళ్ళడం వల్ల మాకేమైందంటే మంచి ఇట్లా మగ్గుతుంది కదా, I mean omelette అంతా అయిపోయినాక దాన్ని రివర్స్ వేసేటప్పుడు వేయడి వేయడానికి రాలేదనమాట. I mean విరిగిపోయింది.
సో అట్లా అని చెప్పేసి నెక్స్ట్ ఏం చేసినాం, మళ్ళీ ఇంకొక ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం. దానికి ఏం చేసినామంటే మ్యాగీలోనే ఒక ఎగ్ కలిపినాం అనమాట. ఏదైతే మనం ఎగ్ బీట్ చేసి పక్కన పెట్టుకున్నామో ఇంకొక ఎగ్ కూడా తీసుకున్నాం. దాంట్లోనే డైరెక్ట్ మ్యాగీని వేసి మంచిగా కలిపినాం. ఇంకా ఎగ్ మ్యాగీని మస్తు మిక్స్ చేసి అప్పుడు డైరెక్ట్ దాంతోనే వేసేసినాం అనమాట. మ్యాగీ మొత్తం ఒకటేసారి ఆమ్లెట్ లాగా మొత్తం వేసేసినాం. ఇంకా ఇప్పుడు చూడండి, ఇగో ఇట్లా మిక్స్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ దీంట్లోనే I mean omelette mix చేసుకొని కొంచెం మ్యాగీ అయితే వేసుకొని ఇంకా దాన్నే చాలా బీట్ చేసినాం అనమాట. బీట్ చేసి దాన్ని మళ్ళీ ఆమ్లెట్లా వేసేసుకున్నాం. చూడండి ఎంత ఈజీగా టర్న్ అయిపోయిందో. I mean ఏం విరగలేదనమాట. ఫస్ట్ వేసింది మాత్రం కొంచెం విరిగిందని చెప్పేసి ఇంకా అదైతే ఏం తీయలేను. అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ ఆమ్లెట్ మ్యాగీ అయితే రెడీ. వేడి వేడి బ్రేక్ఫాస్ట్ అనమాట. మార్నింగ్ టైంలో తింటే మస్తు ఉంటుంది. టూ మ్యాగీ టూ మ్యాగీలో ఏంటంటే త్రీ వచ్చేసినాయి అనమాట ఆమ్లెట్స్. మేమైతే త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాం అనమాట. కడుపు నిండా తినొచ్చు, తినే వాళ్ళు ఒక్కరైతే ఈ రెండు మ్యా రెండు ఆమ్లెట్ మ్యాగీలు అయితే తినొచ్చు అనమాట. ఇంకా టైట్ అయిపోతుంది కడుపు మనకి. సో ఎంత బాగుంది తెలుసా, క్రంచీ క్రంచీ ఉందన్నమాట మధ్యలో మ్యాగీ మాత్రం. I mean చాలా బాగుంది టేస్ట్ అయితే. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. లాస్ట్లో అయితే ఈ ఆమ్లెట్ మ్యాగీని అయితే తినేసేయండి. Thank you for watching my videos.